హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది క్లాత్ అయితే కొంచెం జరీ ప్రింట్ జరీ వర్క్ వచ్చిన క్లాత్ అయితే తీసుకొచ్చుకున్నారండి. సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటుంది అమ్మాయి. నేను స్కర్ట్ అయితే క్రాప్ టాప్ కోసం అయితే క్లాత్ కట్ చేసిన, చూపిద్దామని చెప్పేసి బ్లౌజ్ కూడా కటింగ్ ఎట్లనో చూపించే ముందు దీన్ని కూడా చూపిద్దామని చెప్పేసి క్లాత్ అయితే ఇట్లా పొడుగుతూ వచ్చింది, ఇట్లా వచ్చిందండి క్లాత్. అయితే నేను లెంత్ పరంగా తీసుకున్నా. ఇక్కడ చిన్నగా ఫ్రిల్ ఇద్దాం లోపలికి అని చెప్పేసి, పెరిగే పిల్లలు కదా, ఒక వన్ ఇంచ్ అట్లా లోపలికి చిన్నగా ఫ్రిల్ ఇస్తే బాగుంటుంది, తర్వాత కూడా విప్పుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి కొంచెం లెంత్ అనేది టోటల్ లెంత్ థర్టీ ఇంచెస్ అండి. అంటే పైన మనకి పట్టితో పాటుగా థర్టీ ఇంచెస్ రావాలి, అట్లా కట్ చేసి పెట్టిన. లెంత్ పరంగా తీసుకొని పక్కెట్టుకున్నా. దీనిలో స్కర్ట్కి కానివ్వండి, లంగా బ్లౌజ్లకు కానివ్వండి, కటింగ్ ఏమి ఉండదండి. ఒక లెంత్ ఒకటి కరెక్ట్గా మెజర్ తీసుకోండి. నడుము లూజ్ అనేది మనకు ఫ్రిల్స్ పెట్టేటప్పుడు అది కూడా ఒకటి ఫార్ములా అయితే ఉంటుందండి. ఆ ఫార్ములా ప్రకారంగానైతే పెట్టుకోవాలి. అది కూడా ఇంకొక వీడియోలోనైతే క్లియర్ చేస్తా. మనకు క్లాత్ ఎంత ఉంది, ఎంత తీసుకోవాలనేది అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. నేను ఓన్లీ కటింగ్ అనేది చూపిస్తున్నా కాబట్టి లెంత్ పరంగా తీసుకొని దీనికి కటింగ్ ఏమి ఉండదండి. నార్మల్గా లెంత్ ఒకటి చూసుకోవాలి, క్లాత్ అనేది పక్కెట్టుకోవాలి. ఈ క్లాత్ అనేది నేను బాడీ పార్ట్కి యూజ్ చేస్తా. లేదు అని అంటే వాళ్ళు బార్డర్ అనేది యూజ్ చేయమని చెప్పారు కాబట్టి ఇంకొక హాఫ్ మీటర్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నా. ఈ క్లాత్ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయడమే. ఈ దీంట్లో మనకు నడుం పట్టికి క్లాత్ అనేది తీసుకోవాలి, మిగిలిన క్లాత్ పంపించేస్తే. ఇది స్కర్ట్ కోసం అండి. దీనికి లైనింగ్ ఇది అటాచ్ చేస్తున్నాం, కాటన్ లైనింగ్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్కి నేను నాలుగు మడతలు క్లాత్ అనేది ఒక హాఫ్ మీటర్ వరకు తీసుకున్నా. ఇలా క్లాత్ తీసుకొని ఐరన్ చేసి పక్కెట్టుకోండి. ఇలా క్లాత్ నేను ఏ రకంగా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. రెండు ఓపెన్స్ ఏమో మన సైడ్ ఉండాలి, క్లోజ్ ఉన్న క్లాత్ కూడా మన సైడే ఉండాలి. ఇలా ఎందుకంటే బ్యాక్ సైడ్ ఓపెన్ కాబట్టి ఉక్సు పట్టి కాజా పట్టికి మనకు యూజ్ అవుతుంది కదా. మళ్ళీ మళ్ళీ కట్ చేయకుండా ఒకటేసారి కట్ చేస్తే టైము తక్కువ టైంలో కటింగ్ తొందరగా అయిపోతుంది. మళ్ళీ ఏ ఎక్కడ కూడా ఏ కొంచెం కూడా చిన్న మిస్టేక్ కాకుండా రెండు ఒకటేసారి కట్ చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. లెంత్ తీసుకోవాలి ఫస్ట్. నేను షోల్డర్ దగ్గర ఒక రెండు లైన్స్ అయితే మార్క్ చేస్తున్నా. నేను మినిమం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే పడతానండి. మీరు ఎంతవరకు పడతారో అంతవరకు మార్కింగ్ అనేది చేసుకోండి. లెంత్ ఒకసారి మీకు మెజర్మెంట్ చూపిస్తా.
ఇదేమో లాంగ్ ఫ్రాక్ అండి. ఎవరికైనా యూజ్ అయితే మెజర్మెంట్ రాసుకోండి, మెజర్మెంట్ రాసుకోండి. చిన్న పాప సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ దాకా ఉంటుంది. బ్లౌజ్ అండి, షోల్డర్ ఏమో అంటే లంగా బ్లౌజ్కి ఇది shoulder thirteen, chest twenty five and half, waist loose కూడా ట్వంటీ ఫైవ్ వచ్చింది. స్లీవ్స్ ఇదిలేమో లెంత్ అంటే నేను రెండు తీసుకున్నాను నేను, ఒకటేమో ఎయిట్ ఇంచెస్, ఒకటేమో షార్ట్ హ్యాండ్స్ కోసం త్రీ ఇంచెస్. ఆర్మ్ రౌండ్ ఏమో ట్వెల్వ్ అండ్ హాఫ్ అండి. అంటే మీకు అర్థంగా అవుతుందో లేదో అని చెప్పి క్లియర్ చేస్తున్నా. Hand loose eight inches, front front neck neck property ఏమో front neck boat neck, back neck కూడా boat neck. Length twelve and half. ఇప్పుడు కాకపోతే నేను ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటానండి, ఎందుకంటే కొంచెం పెరిగే అమ్మాయి కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే లెంత్ ఎక్కువ తీసుకుంటున్నాను. లంగా లెంత్ అంటే ఫార్టీ, అంటే టోటల్గా లాంగ్ ఫ్రాక్ కదా, టోటల్ లెంత్ అన్నట్టు ఫార్టీ ఇంచెస్ అన్నట్టు. ఈ వేస్ట్ లూజ్ ఏమో ట్వంటీ ఫైవ్, హాఫ్ లెంత్ ఏమో నైన్ అండ్ హాఫ్. ఏంది ఇది లాంగ్ ఫ్రాక్ కోసము, ఇది ఓన్లీ బాడీ పార్ట్కి బ్లౌజ్కి యూజ్ అవుతుంది, మళ్ళీ లాంగ్ ఫ్రాక్ కూడా యూజ్ అవుతుంది. కాబట్టి నేను నా ప్రాసెస్లో నేను ఏ రకంగా రాసుకుంటే నాకు అర్థమవుతుందో నేను ఈ రకంగా రాసుకున్నా. మీరేమన్నా క్లియర్గా అర్థం చేసుకొని మీ ప్రాసెస్లో రాసుకోవాలనుకుంటే రాసుకోండి. లెంత్ టోటల్ లెంత్ లాంగ్ ఫ్రాక్ది ఫార్టీ, వేస్ట్ లూజ్ నడుం దగ్గర ఇరవై ఐదు, హాఫ్ లెంత్ అంటే బాడీ పార్ట్కి మనం కింద జాయింట్ చేసేది ఉంటుంది బాడీ పార్ట్, అది నైన్ అండ్ హాఫ్. క్రాప్ టాప్కి లంగా లెంత్ ఏమో థర్టీ ఇంచెస్, వేస్ట్ లూజ్ ఏమో ట్వంటీ సిక్స్ తీసుకున్నా అండి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఉంది కదా, ఇక్కడ ట్వంటీ సిక్స్ తీసుకున్నా, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా, ఎందుకంటే కొంచెం పెరిగే అమ్మాయి కాబట్టి. ఇక్కడ అంటే సైడ్ స్టిచెస్ ఉంటాయి లంగా దగ్గర, ఇక్కడ క్రాప్ టాప్ దగ్గర మాత్రం సైడ్ స్టిచెస్ ఉండేవి కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. ఈ మెజర్మెంట్స్ ఏమన్నా యూజ్ అయితే రాసుకోండి, స్క్రీన్ షాట్ తీసి పక్కకెట్టుకోండి. ఇది ఇంతే అండి. బ్లౌ బ్లౌజ్ కటింగ్కి వస్తే నేను లెంత్ ఏమో థర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. Thirteen inches length, half inch ఖర్చు. ఆ ఫోటో చూపిరా. ఇదేమో ఖర్చు కోసం, ఇది ఇది కిందికి, ఇదేమో షోల్డర్ సైడ్. నేను ఇప్పుడు స్టిచ్ చేసేది మీకు ఫోటోలో క్లియర్గా ఉందో లేదో కానీ ఈ మోడల్ అయితే స్టిచ్ చేయాలి. ఈ కింద హ్యాంగింగ్స్ అనేటివి వాళ్ళన్నీ స్టిచ్ చేసుకుంటామని చెప్పారు. ఓన్లీ నార్మల్గా డ్రెస్ ఏ రకంగా ఉందో మోడల్ అయితే తీసుకురావాలి. ఇక్కడ కింద వచ్చిన బార్డర్ అనేది ఇక్కడ నెక్ ప్రాపర్టీకి ఏ రకంగా అయితే ఉందో ఈ వీ షేప్ లాగా ఈ నెక్కి ఈ బార్డర్ అయితే యూజ్ చేయమని చెప్పిండ్రు. మిగతాదంతా సేమ్ అండి. మనకు chest loose twenty five and half ఉంది. ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్ అని అంటే దాన్ని నాలుగు భాగాలు చేసుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం నాలుగు మడతలు వేసినాం కదా, మీకు కొంచెం తొందరగా అర్థం కావాలంటే క్లియర్గా ఇప్పుడు కొంచెం టైం ఎక్కువ తీసుకుంటేనే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ట్వంటీ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా. ఇంచుమించుగా ట్వంటీ సిక్స్ పెట్టినా ఏం లేదు, ఎందుకంటే సైడ్ స్టిచెస్ వేయచ్చు కదా. ఇట్లా ఒక పార్ట్ తీయండి, ఒక పార్ట్ తీస్తే మీకు అర్థమవుతుంది ఈజీగా. ఆరున్నరకు ఒక పాయింట్ తక్కువ, నేను ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఆరున్నర ఇంచులు చిన్నగా డాట్ సన్నగా పడితే బాగుంటుంది కదా. ఒక హాఫ్ ఇంచ్ అండి, అంటే చిన్నగా పావు ఇంచు పావు ఇంచు మందమే పట్టాలి డాట్ అనేది. మనకు పెద్దవాళ్ళకైతే హాఫ్ ఇంచు పడతాం కదా, చిన్న పాప కాబట్టి లైట్గా అట్లా పెట్టలేదు అనకుండా పెడతా అన్నట్టు. మొత్తం టోటల్గా సెవెన్ ఇంచెస్. ఖర్చు కోసం ఒక పావు తక్కువ రెండు ఇంచులు సేమ్ యాస్టీస్గా ఇక్కడ కూడా అంతే తీసుకుంటున్నాను అండి. ఎందుకంటే డాట్ అనేది కొంచెం ఇది చిన్నగా పట్టదు, జస్ట్ కొంచెం పొడుగుతూ రావాలి. ఇక్కడికి వచ్చేసరికి ఈ క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నా, ఖర్చు కోసం ఒక పావు తక్కువ రెండు ఇంచులు. ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఒక లైన్ గీసుకోండి ఇట్లా. మనకిప్పుడు బోట్ నెక్ మోడలే కాబట్టి ఫుల్ ఫుల్ లెంత్ తీసుకోవాలి. ఏంటి షోల్డర్, ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంది. ట్వెల్వ్ అండ్ హాఫ్లో సగం ఎంత వస్తుంది, ఆరు పావు ఇంచులు వస్తుంది. ఆరు పావులు అంటే నేను ఇక్కడ పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుంటున్నా ఫుల్ షోల్డర్ కోసం. పావు తక్కువ ఆరు ఇంచులు యాస్టీజ్గా డౌన్ కూడా పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకుంటున్నా. అడ్డంగా ఒక మార్కింగ్. ఇక్కడ పావు తక్కువ ఆరు ఇంచులు కాబట్టి మనము పెద్దవాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచు తగ్గిస్తాం కదా. ఇక్కడ పావు తక్కువ ఆరు అని అంటే నేను ఐదున్నరకి మార్క్ చేస్తున్నా. ఒక పావు ఇంచు మందమే లోపలికి ఇలా తీసుకుంటే మనకు రౌండింగ్ తీసిన తర్వాత కరెక్ట్ మెజర్మెంట్ వచ్చిందా రాలేదా అనేది కూడా చూసుకోవాలి ఒకసారి. త్రీ ఇంచెస్ షోల్డర్, మిగిలింది ఎంత ఉంటే అంత నెక్, ఒక పాయింట్ తక్కువ మూడు ఇంచులు. ఇలా నెక్ అనేది మరీ ఇట్లా పైనకి పెట్టి వి షేప్ లాగా తీస్తే షేప్ అవుట్ అవుతుందండి. ఇట్లా మరీ పైకి రావద్దు, కొంచెం జస్ట్ కిందికే ఉండాలి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. ఇలా బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాస్టీజ్గా ఇట్లా వస్తుంది. ఇప్పుడు నెక్ అనేది షోల్డర్ అనేది త్రీ ఇంచెస్ ఉందిగా, ఎక్స్ట్రా వచ్చినట్లు పోవాలి. ఇక్కడ ఈ లైన్కి కరెక్ట్గా ఈక్వల్గా రావాలి, లేదంటే పావు ఇంచు మందం కుట్టు తేడా వస్తుంది. మళ్ళీ ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఉన్న రెండు బ్యాక్ సైడ్, ఇప్పుడు ఈ రెండు బ్యాక్ ఓపెన్లు పెట్టినా కదా, ఇది బ్యాక్ సైడ్ అండి. ఈ క్లోజ్ ఉన్నది మాత్రమే ఫ్రంట్ సైడ్. బ్యాక్ హుక్స్ వస్తుంది కాబట్టి నేను ఇట్లా అడ్జస్ట్ చేసిన క్లాత్ మనకు ఎంతవరకు అయితే మీరు హుక్స్ పట్టి కాజా పట్టి కోసము పెట్టుకుంటారో ఖర్చు అంతవరకు ఎక్స్ట్రా ఉంచుకొని మిగిలిన క్లాత్ అనేది తీసేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా డౌన్ షోల్డర్ దగ్గర ఈ డౌన్ అనేది తీసుకోకపోతే బోట్ నెక్ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏది కానీ ఖరాబ్ అయిపోయినట్టే. ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి లెంత్ చూసుకుందాం, మనం ఆమ్ రౌండ్ చూసుకుందాం. మనకి ఎంత రావాలి, ఆరు పావు ఇంచులు రావాలి.
ఆరు మీద ఒక పాయింట్ వచ్చింది, ఒక పాయింట్ తక్కువ వచ్చింది, కుట్టులు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంతే అండి బ్లౌజ్ కటింగ్. నేను అది కూడా క్లియర్గా వేసి చూపిస్తాను మీకు కటింగ్ చేసి. ఇక్కడ క్రాస్ అనేది కంపల్సరీ తీయాలండి. క్రాస్ అనేది తీస్తేనే కరెక్ట్ షేప్ అనేది బ్లౌజ్ కానీ డ్రెస్ కానివ్వండి ఏదైనా ఫ్రాకులు స్టిచ్ చేసినా కంపల్సరీ ఆ కర్వ్ అనేది తీయాలి. ఇక్కడ ప్రతిసారి ఎప్పుడు చెప్పినట్టే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ వచ్చిన దాంట్లో మన ఖర్చుకి ఎంతైతే వదిలిపెట్టుకుంటామో దాంట్లో సరి సమానంగా చేస్తే డాట్స్ పెట్టడానికి కరెక్ట్గా వస్తుందండి. ఒకదానికి పెట్టుకుంటే ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకు డాట్కి మార్కింగ్ అంటే చిన్న కచ్చక పెట్టుకుంటే మనకి ఇక్కడ డాట్స్ వస్తాయి అనేది గుర్తుపెట్టుకోవడానికి. సేమ్ యాస్టీజ్గా ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఎంతైతే మార్క్ చేసుకున్నామో అంతే మార్కింగ్ ఒకసారి చెక్ చేసుకోండి. లెంత్ ఏమన్నా ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని చెప్పేసి. ఫోర్ ఇంచ్ పావుదొక్క నాలుగు అంటే మూడున్నరకి కొంచెం ఎక్కువ, నాలుగుకి తక్కువ ఉంది. ఎందుకంటే చిన్న పాప కాబట్టి మళ్ళీ ఏమన్నా లెంత్ ప్రాబ్లం అయితే నెక్ డీప్ అయితే కూడా బాగుండదు కదా. అట్లా సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. కట్ చేసినా కూడా సేమ్ యాస్టీజ్గా ఇప్పుడు ఫ్రంట్ దగ్గర మాత్రం ఇది ఓపెన్ చేద్దాం. ఇలా ఓపెన్ చేసేస్తే ఈ front neck front arm round దగ్గర చిన్నగా జస్ట్లో తీయాలి, తీసి తీయనట్టు, ఎందుకంటే చిన్న పాప కాబట్టి ఇట్లా ఇట్లా సేమ్ యాస్టీజ్గా చిన్న చిన్న కచ్చకాలు పెడితే సెట్ అయిపోతుంది.
చేసిండు పిచ్చ కోపం పొద్దుకి నాకు కట్ అయితే మళ్ళా కట్ అయింది బిడ్డ అని ఫోన్ చేయడా?
ఓకేనా?
ఏందా ఏంది అని పోయిండు. పక్కకు పడేసిండు phone. Hello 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 మొత్తం మొత్తం సపరేట్ కట్ చేసి మళ్ళీ పక్క సాయంత్రం చేస్తాడు మళ్ళీ.
front back ఇదేమో యాస్టీజ్గా నార్మల్గా దానిపైన వేసిన క్లాత్ నార్మల్గా లైనింగ్ క్లాత్ అనేది
మరి ఎట్లుంటుంది? పొద్దుగాల నా పని ఉన్నప్పుడు ఆరున్నరకే చేస్తాడు. మరి ఏం చేస్తాడు? చట్నీ ఇంకా పప్పు వేసిన
బ్యాక్ పార్ట్ ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఒకసారి కొంచెం యాస్టీజ్గా.
పెసరపప్పు అనుకుంటా తినండి.
ఇది బ్యాక్ ఓపెన్ ఉంది కదా, ఇటు సైడ్ ఓపెన్ సైడ్ ఇలా పెట్టుకోండి. మీకు ఈజీగా ఉండడం కోసం చెప్తున్నా, ఎందుకంటే మళ్ళీ ఇట్లా అట్లా అది ఇది అని చెప్పనని కాకుండా ఇలా ఫ్లవర్స్ కూడా ఎటు సైడ్ చూస్తున్నాయి అనేది కూడా చూసుకోవాలండి.
తిడుతుందా?
సీక్వెన్స్లో ఒకటే సీక్వెన్స్లు ఉన్నాయి, ఆపోజిట్లో అటు ఇటు అన్నట్టు లేకుండా ఉన్నాయి కాబట్టి చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లున్న క్లాత్కి మనం ఇట్లా వేసినాం అనుకోండి, డ్రెస్ లుక్ పోవడేమో కానీ కస్టమర్ దగ్గర నుంచి అయితే మాట వస్తుంది. కంపల్సరీగా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిందే. ఇట్లా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకుంటున్నా నేను. బిగినర్స్కి అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటేనే బెటర్ అండి. ఓకేనా? ఇదండి బ్లౌజ్ కటింగ్. హ్యాండ్స్ ఏం లేవు. ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్టు నార్మల్గా డ్రెస్ ప్యాటర్న్ అయితే చూపించిన కదా, దానికి పట్టీ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.
అంటే ఆడ చేయన్నాక.
ఓకే అండి, thank you మరి.